కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తాజాగా మళ్ళీ రెండు అపచారాలు జరిగినవి. ఈరోజు స్వామి సన్నిధిలో ప్రభుత్వ ఉద్యోగులుగా ఉంటూ ఏపీపీఎస్సి కానిస్టేబుళ్ళు తప్పతాగి మార్గ మధ్యంలో అక్కడక్కడ చిన్న చిన్న యాక్సిడెంట్లు చేసుకుంటూ పైకి కొండపైకి రావడం జరిగింది. వాళ్ళను పట్టుకున్నటువంటి పోలీసులు బ్రీత్ అనలైజర్ ద్వారా చెక్ చేస్తే దాదాపు మూడు వందల పాయింట్లు అక్కడ నమోదు కావడం జరిగింది. అంటే వాళ్ళు ఎంత ఎక్కువగా మద్యం తీసుకున్నారో మనకు క్లియర్గా అర్థమవుతుంది. వాస్తవంగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి, ముఖ్యంగా శాంతి భద్రతలు కాపాడే డిపార్ట్మెంట్లో ఉండి ఇలా తప్పదాగి దేవుని కొండపైకి రాకూడదు అనేటువంటి స్పృహ లేకుండా వచ్చినారంటే వాళ్ళకు భయం లేదు, భక్తి లేదు అనేది రెండు మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, వాళ్ళను అరెస్ట్ చేయడం, తర్వాత వీలుంటే సస్పెండ్ చేయడం, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఇక్కడ మనకు అవసరమైనటువంటిది మనం చెప్పాల్సింది ఏంటంటే, ఎందుకు అలా చేయాల్సింది వచ్చింది? ఈ రాష్ట్రంలో మద్యం నియంత్రణ లేకపోవడం, మద్యం తాగితే అనారోగ్యం అనేటువంటి భావన కలిగించకుండా ఎలక్షన్స్కు ముందు ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మద్యం అనేది సరైనటువంటి రేట్లకు ఇవ్వలేదు, నాణ్యమైన మద్యం మద్యం ఇవ్వలేదు, మేము అధికారం లేకొచ్చే సరసమైన ధరలకే నాణ్యమైన మద్యం ఇస్తామని ఒక సీఎం స్థాయి వ్యక్తి చెప్తే ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు? అర్థం చేసుకుంటే దాని ఫలితాలు ఎలా ఉంటాయి? ఇలానే ఉంటాయి. దేవుని కొండపైన తప్పతాగి రావడానికి వీలు కల్పించే విధంగానే ఉంటాయి. తర్వాత అధికారం లేక వచ్చిన తర్వాత మీరు మద్యం పాలసీ ఒకటి తెచ్చి ప్రైవేట్ పరం చేసి విచ్చలవిడిగా షాపులు పెట్టడమే కాకుండా దాని మీద నియంత్రణ లేకుండా బెల్ట్ షాపులు, ఊరూరు బెల్ట్ షాపులు పెట్టి దాని ఫలితమే కదా ఇది. ఇది ప్రతి ఒక్కడు ఏం ఆలోచించుండు ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళు? సీఎం లాంటి వ్యక్తే మద్యంలో టార్గెట్ పెట్టి ఇన్ని కోట్లు రావాలి, అన్ని కోట్లు రావాలి అని ప్రోత్సహిస్తున్నప్పుడు ఎవరికంగా భయం ఎందుకుంటుంది ప్రభుత్వం అంటే? అలాంటి వాళ్ళకు గుడి లేదు, బడి లేదు, తల్లి లేదు, ఏది కనపడదు. ఇంకా ఒకటి చెప్పుకోవాలి ఇక్కడ. మొన్న ఒక అన్యమతస్థుడు వచ్చి దేవుని గుడికి అతి సమీపంలో కళ్యాణ మండపం, అదే మన వివాహాలు అవి జరుగుతుంటాయి కదా, దాని సమీపంలో వాళ్ళ మతానికి సంబంధించిన ప్రార్థన చేయడం అది కూడా జరిగింది. అసలు ఎందుకు జరుగుతుంది తిరుమలలో ఇలాంటిది? ఈ కూటమి అధికారం లేకొచ్చిన దాదాపు సంవత్సరం రోజుల్లో ఎన్ని అపచారాలు జరుగుతున్నాయి, ఎన్ని నిజంగా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను దెబ్బతీసే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తుండ్రా, లేదా అలా జరగకుండా ఉండడానికి వీళ్ళు ఏమైనా చర్యలు తీసుకోలేకపోతుండ్రా అనేటువంటిది ఒక పారి ఆలోచన వస్తుంది. చూసినాం, ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు రాజకీయ అవసరాల కోసం లేనటువంటి కల్తీని కల్పించి తిరుమల లడ్డులో కల్తీ జరిగిందని, దాని మూలంగా గత ప్రభుత్వానికి, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మధ్యలో, ప్రజల మనసుల్లో లేదా ప్రజల్లో చెడ్డ పేరు రావాలన్నటువంటి ఒక మాట ఈరోజు ఎంతవరకు తీసుకుపోయింది? ఆ రోజు కల్తీ మద్యమం జరిగిందే, సారీ కల్తీ లడ్డులో కల్తీ జరిగిందన్నారా? అంతటితో ఆగినరా? అవి అయోధ్యకు పోయినాయి అన్నారా? అంతటితో ఏమన్నా ఆగినాయా? తర్వాత మనకి ఏం జరిగింది? ఆ యొక్క క్యూ లైన్లలో ఆరేడు మంది భక్తులు చనిపోయినారు. ఆ తర్వాత ఆహార పదార్థాల్లో బల్లులు బొద్దింకలు రావడం జరిగింది. ఆ తర్వాత ఒకడు పొగరబట్టినోడు పాదరక్షకాలు వేసుకొని దాదాపు ప్రధాన ద్వారం దగ్గర పోవడం జరిగింది. ఆ మధ్య తర్వాత ఒకడు అన్య మతస్థుడు అక్కడ ప్రార్థన చేయడం జరిగింది. తర్వాత గోవులు లెక్కకు మించి చనిపోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు తాజాగా ఒకడు ఎవడో అన్య మతస్థుడు వచ్చి ప్రార్థన చేయడం, మళ్ళీ ఇటు ప్రభుత్వ ఉద్యోగులు ఉండి తప్ప తాగి రావడం, అంటే ఎన్ని సంఘటనలు. కానీ సంఘటన జరిగిన ప్రతిసారి మేము సమీక్షిస్తుంటాం, ఇంకా ముందు ఇలాంటి జరగకుండా చూసుకుంటామని చిలక పలుకులు పలుకుతున్నారు. ముఖ్యంగా ఆయన ఒక ఆయన ఉన్నాడు, టీటీడీలో బోర్డు మెంబరు, బీజేపీ సంబంధించినట్టు భానుప్రకాష్ రెడ్డి అని. ఆయన ఆలోచన విధానం చూసి ఆశ్చర్యం అనిపించదు. అక్కడ జరుగుతున్న తప్పుల్ని ఎవరిని ఎత్తి చూపితే వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయించారు. ఆ మధ్యకాలం గోలుకు సంబంధించి ఆ భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడితే ఆయన మీద కేసు ఫైల్ చేయించారు. ఇప్పుడు మా మీద కూడా చేయించరాము, చేయించుకోండి. మనం ఉన్న తప్పులను అయితే ఖచ్చితంగా ఎత్తి చూపాల్సింది మన బాధ్యత కదా. ఇక్కడ ఇంకా బీజేపీలు ఆలోచించాలి. హిందూ ధర్మ పరిరక్షకులం, మొత్తం హిందూ మతానికి మేము అధిపతులం, మాకే పేటెంట్ ఉందని ఎన్నెన్నో మాటలు చెప్తారు. కానీ ఎందుకు తప్పులు జరుగుతుంది అక్కడ? అంత హై సెక్యూరిటీ ఉన్నటువంటి భక్తి భావంతో వెదజిల్లేటువంటి ఒక ప్రాంతంలో ఇలా వరుస సంఘటనలు జరుగుతుందంటే మనం ఏమని అర్థం చేసుకోవాలి? అక్కడ భద్రత లేదని అర్థం చేసుకోవాలనా? తనిఖీలు లేవని అర్థం చేసుకోవాలనా? ఇవి అన్నీ ఉన్నప్పటికీ మనకి ఏం కాదులేనటువంటి ఒక కాన్ఫిడెంట్ అక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి భక్తులకు ఉందని తెలుసుకోవాలనా? ఏం ఈ విచ్చలవిడితనానికి కారణం ఏంది? మొత్తానికి కారణం కేవలం ఆ బోర్డు అధిపతిగా ఉన్నటువంటి TTD చైర్మన్గా ఉన్నటువంటి B R Naidu గారే బాధ్యత వహించాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో రాష్ట్రం మొత్తం బద్ద బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే TTD బోర్డు వరకు చైర్మన్ బాధ్యత వహించాల్సిందే. ఆ బాధ్యత వహించడం ఆయన దాని నుంచి తప్పుకుంటాడు లేదు వేరే రూపంలో ఏమైనా చేస్తాడో మనకు తెలియదు. కానీ దీనికైతే ఖచ్చితంగా ఆలోచించాలి. ముఖ్యంగా గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు ప్రభుత్వాన్ని పలుచన చేయాలని జరగనటువంటి సంఘటనలు కూడా జరిగినట్టు కల్పితాలు కల్పించుకొని మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా ఇప్పుడు మాట్లాడాలి. కొంతమంది మేధావులు కూడా అన్నారు కదా, అప్పుడు వెంకటేశ్వర స్వామి ముఖ కవలికలు తేడాగా ఉన్నాయి, ఇప్పుడు ఈ కూటమి వచ్చినాక బ్రహ్మాండంగా నవ్వుతూ ఉండాడని కొందరు అన్నారు కదా, వాళ్ళందరూ కూడా మాట్లాడాలి. కొందరు సేఫ్ హ్యాండ్స్ ఈ రాష్ట్రంలోని మాట్లాడింది వాళ్ళు కూడా మాట్లాడాలి. కొందరు హైదరాబాద్లో ఉండి రాష్ట్రము ఎవరి చేతుల్లో ఉందో వాళ్ళ చేతుల్లో కరెక్ట్గా ఇప్పుడు ఉంది అన్న వాళ్ళు కూడా మాట్లాడాలి. దేవునితో ఆటలు ఆడుకుంటారా? కేవలము ఒళ్ళంత విషం నింపుకొని రాజకీయాలు మదిలో పెట్టుకొని ఒక వ్యక్తి మీదనో ఒక పార్టీతో కక్షతో రగిలిపోయే ఒక టీవీ చైర్మన్ తీసుకుపోయి ఆడ కూర్చోబెడితే ఇలాంటివి కాకుండా ఎలాంటివి జరుగుతాయి? ఎందుకు ఇచ్చిండ్రు అయ్యా నీకు TTD బోర్డు? తిని పండుకోవడానికి ఏమైనా ఇచ్చిండ్రాడా? అసలు TTD బోర్డు కోసం వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్రంలో దైవభక్తి కలిగినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద పదవులను త్యాగం చేసి అక్కడికి వచ్చి దేవుని సేవ చేసుకోవాలని చాలామంది ప్రయత్నం చేస్తారు. అలాంటిది మీరు ఏం చేస్తున్నారు? ఎక్కడ తనిఖీలు చేస్తున్నారు? ఎక్కడ మీరు అక్కడ రూల్స్ కరెక్ట్గా అమలు చేస్తున్నారు? ఇవన్నీ చేసి ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతాయి? కింద తిరుపతి నుంచి తిరుమలకు రావాలంటే దాదాపు ఒక ముప్పై కిలోమీటర్లు అటు ఇటు ఉంది. ఆ మధ్యలో అంచెలంచెలుగా భద్రత ఉంది. అక్కడ తనిఖీలు జరగట్లేదా? ఒకవేళ తనిఖీలు జరగకపోతే మీరు ఏం చేస్తున్నారు? మీరు కూడా అప్పుడప్పుడు ఆకస్మిక తనిఖీలు చేయాలి కదా. ఏదో మొన్న ఒక రోజు చేసినట్టున్నాడు ఏమన్నా పేపర్లో చూసిన. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలి. ఎందుకంటే ఆ రోజు జరిగినప్పుడు ఆ క్రెడిట్ కొట్టేయాలను, లేదు మనస్ఫూర్తిగా ఆయన ఏదన్నా దాన్ని ఆలోచించి కాషాయ వస్త్రాలు ధరించి సనాతని అనే ఒక మీటింగ్ పెట్టి రకరకాలుగా రచ్చలు చేసిండ్రు. ఆ తర్వాత దాని గురించి మాట్లాడమే మానేసిండ్రు. ఏం మాట్లాడతారులే, ఒక సంఘటన అయితే మాట్లాడతాడు, క్షమాపణ చెప్తాడు. వరుస సంఘటనలు జరుగుతుంటే ఆయన కానీ ఏడొచ్చి క్షమాపణ చెప్తాడు, ఏం మాట్లాడతాడు? మాట్లాడితే ఉన్న పరువు పోద్ది. కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో లేనప్పుడు మరొకలాగా మనం ప్రవర్తించకూడదు. దేవుని దగ్గర జాగ్రత్తగా మలుచుకోండి. మీ కుళ్ళు రాజకీయాలను తీసి పక్కన పెట్టండి. రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకోగాకండి, పోతారు, సర్వనాశనం అయిపోతారు. దయచేసి ప్రభుత్వ పెద్దలు ఆలోచించి మంచి భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి ఆడ దేవుని పట్ల అంకిత భావం ఉన్నటువంటి వ్యక్తిని TTD చైర్మన్గా నియమించి వెంకటేశ్వర స్వామి పవిత్రతను, భక్తి భావాన్ని పెంచే విధంగా మీరు చర్యలు ఉంటాయన్నదే మా యొక్క ఆలోచన. అంతేగాని మనం ఏదో ఎవరిని విమర్శించాలని ఏం కాదు.